నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist, baby namer and coach. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు, అన్ని ప్లానెట్స్లోనూ కుజుడు చాలా పవర్ఫుల్. అందువల్లనే కుజుడు యొక్క స్థితిగతులను బట్టి మనకి వాతావరణంలో మార్పు వస్తుంది. నేను జూన్ 5న ఒక ప్రోగ్రాం చేశాను. కేతువు కుజుడు కలిసి అప్పుడు యుద్ధాలు జరగటం, ఎయిర్ క్లాష్ అవ్వటం ఇవన్నీ కూడా చెప్పాను. వీలైతే అక్కడ చూడండి. నేను కేతు కుజుడు సింహరాశిలో కలిసినప్పుడు జూన్ 5న ఒక ప్రోగ్రాం చేశాను. అన్నీ చెప్పినట్టుగానే జరిగినాయి, యుద్ధాలు జరిగినాయి, ఎయిర్ క్రాష్ అయింది, ఇబ్బందులు అయినాయి అన్నీ. ఇప్పుడు ఆ తర్వాత నుంచి కొంచెం యుద్ధ వాతావరణం అలాంటివన్నీ జరిగినాయి. మనకి కుజుడు ఎప్పుడైతే వృశ్చిక రాశిలోకి వచ్చాడో కొంచెం పరిస్థితులు ఇదే మెరుగుపడ్డాయి. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు ధనుర్రాశిలోకి వచ్చాడు. ధనుర్రాశిలో ఒక 40 డేస్ ఉంటాడు. ఈ ధనుర్రాశిలో వచ్చిన కుజుడు తన ఫ్రెండ్లీ హౌస్ అయిన గురుడు యొక్క రూమ్లో ఒక స్థానంలోకి వచ్చాడు. గురువు మిథున రాశిలో ఉండి గురువు కుజుడికి దృష్టి ఏర్పడింది. Is very very good. Land and properties ఇవన్నీ జరుగుతాయి. అందుకని హైదరాబాద్లో కూడా ఈ 2-3 రోజుల నుంచి ఫైనాన్షియల్ సిటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఈ ల్యాండ్స్ మీద జనాల్లో ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎప్పుడైతే గురువుకి కుజుడికి సంబంధం ఉంటుందో, ఎవరి హరస్కోపులైనా కుజుడికి గురువుకి సంబంధం ఉంటుందో, గురుమంగళ యోగం ఏర్పడటం వలన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ అనుకోకుండా ఎక్వైర్ చేస్తారు. ఎక్వైర్ చేసిన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ వాల్యూ పెరుగుతుంది. అలాగే ఈ కుజుడికి నాలుగో దృష్టితో శనిని చూస్తాడు. మీనరాశిలో ఉన్న శని తన 10వ దృష్టితో కుజుడిని చూస్తాడు. దృష్టి శని కుజుడికి ఒక కూడా దృష్టి ఏర్పడింది. అలాగే భృగునంది నాడి ప్రకారంగా రాహుకి 3rd place and 11th place కూడా దృష్టి ఏర్పడుతుంది భృగునంది నాడి ప్రిన్సిపల్స్ ప్రకారం. అలాగే రాహుకి 11th ప్లేస్లో ఏర్పడతాడు, కుజుడికి 3rd ప్లేస్లో రాహు, కేతుకి 5th ప్లేస్లో కుజుడు ఏర్పడతాడు. Is the most important transit. ఒక 40 డేస్ ఉంటుంది. ఈ 40 డేస్లో ఈ 12 రాసుల వారికి ఎలా ఎలా ఉంటుంది? ముఖ్యంగా యుద్ధకారకుడు, బ్లడ్, అన్నిటికీ ఉత్సాహం, మనిషిలో ధైర్యము ఇవన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా హరస్కోపులో కుజుడు బాగుంటేనే జీవితంలో ధైర్య సాహసాలతో, కాన్ఫిడెన్స్ లెవెల్స్తో జీవితంలో ముందుకెళ్తాడు. అందువల్ల ఈ కుజుడు ఇప్పుడు ధనుర్రాశిలో కొనసాగటం వలన ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ Tula Rashi వారికి second lord and seventh lord అయినటువంటి కుజుడు థర్డ్ ప్లేస్లో పరాక్రమ స్థానంలో కూర్చున్నాడు. కూర్చొని మీ 6వ స్థానాన్ని, 9వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కుజుడు చూస్తున్నాడు. This is మంచి time, it is very very good. ఈ కుజుడి యొక్క గోచారం ఈ 40 days it is a good period అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల మీకు ఒక రకమైన మంచి స్థానాలు, కుజుడికి 3, 6, 10, 11 స్థానాలు చాలా మంచి స్థానాలు. ఈ స్థానాల్లో మీ హరస్కోప్లో కూడా 3, 6, 10, 11 స్థానాల్లో కనుక కుజుడు ఉంటే చాలా మంచిది. వీళ్ళకి చాలా కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. చాలామంది కాంపిటేటివ్ స్పిరిట్లో తీసుకుంటారు, కొంతమంది కొంచెం నెగిటివ్గా తీసుకుంటారు, కానీ కొంతమంది కాంపిటేటివ్, వీళ్ళందరూ కూడా కాంపిటేటివ్ స్పిరిట్లో తీసుకుంటారు. ఇప్పుడు ఏది జరిగినా వీళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్లో తీసుకుంటారు. సపోజ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినా కూడా వాళ్ళకి మనకు రాలేదు, వాళ్ళకి వచ్చినా కూడా అదేముంది, వాడు బాగా చదివాడు మనం చదవలేదు అన్న ఒక స్పీడ్లో తీసుకుంటాడు. అలా వీళ్ళకి ఇప్పుడు మంచి ఈ టైంలో ఇప్పుడు క్రికెటర్స్ ఉంటారు, స్పోర్ట్స్ పీపుల్ ఉంటారు, వీళ్ళందరికీ కూడా చాలా మంచి విజయం పొందుతుంది. సిక్స్త్ ప్లేస్ని చూడటం అనేది, సిక్స్త్ ప్లేస్లో శాటర్న్ ఉండడం కూడా మంచిది, సిక్స్త్ ప్లేస్ని కుజుడు కూడా చూస్తున్నాడు కాబట్టి this is a మంచి టైం అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి థర్డ్ ప్లేస్లో కుజుడు ఉండటం వల్ల కమ్యూనికేషన్స్ చాలా బాగా ఉంటాయి, కమ్యూనికేషన్స్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. కొంతమంది ఈ బీటెక్ ఇలాంటి వాళ్ళు చేసిన వాళ్ళు చాలామంది కమ్యూనికేషన్స్ మీద క్లాసెస్ అవన్నీ అటెండ్ అయ్యే అవకాశం, ఆటోమేటిక్ ఆపర్చునిటీస్, గ్రహ ప్రభావం అండి, గాడ్స్ కనెక్షన్. అలాంటి వాటిల్లో ఎవరో సలహా ఇస్తాం, నువ్వు కమ్యూనికేషన్ నీ తక్కువగా ఉండే, నువ్వు కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకో, లేకపోతే కోచింగ్ వెళ్ళు అని ఉంటాయి. ఇప్పుడు వీళ్ళతో తోబట్టువులతో చాలా మంచి సఖ్యత ఉండటం. సపోజ్ ఫారెన్లో ఉన్నాడు, తమ్ముళ్ళు ఇక్కడే, తమ్ముడు చెల్లి ఇక్కడే ఉందనుకోండి, వాడు ఫారెన్ కంట్రీస్ నుంచి తమ్ముళ్ళకి గిఫ్ట్లు అవి కొనిపెట్టడం, కొంచెం డబ్బులు ఇవ్వటం, లేకపోతే తమ్ముడిని ఇక్కడి నుంచి అమెరికా ఆయన డబ్బులతో తీసుకెళ్ళటం, ఇలాంటివి ఉంటాయి. అది ఇండియాలో ఉన్న వాళ్ళకి పోటీ పరీక్షలు, సిక్స్త్ ప్లేస్ కూడా చూస్తున్నాడు కాబట్టి ఎగ్జామ్స్ పాస్ అవటం, ఈ ఎగ్జామ్స్ పాస్ అవటం ఇవన్నీ కూడా చాలా నాకు రాదు అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది చెప్తుంటారు, నేను రాదనుకుని వెళ్ళాను సార్, నాకు టక్కన తగిలింది అని అంటారు. ఇది టైం, అది గాడ్స్ కనెక్షన్, ఇది ముఖ్యం. నమ్మినా నమ్మకపోయినా జ్యోతిష్యము ప్రపంచవ్యాప్తంగా చాలా బాగా ఉంటుంది అందరి మీద. అది ముండేన్ ఆస్ట్రాలజీ. నేను ఎన్నో సంవత్సరాల క్రితం 2021లో విపరీతమైన వర్షాలు పడతాయి అస్సాంలో అని చెప్పాను.
అప్పుడు వర్షాలు పడి అస్సాంలో చాలా నదులు ఇవన్నీ కూడా ఇదైనాయి. ఇవన్నీ కూడా ఏది జరిగినా గ్రహ ప్రభావంతోనే జరుగుతుంటాయి. కాకపోతే మనం కొన్ని చెప్పగలము, కొన్ని చెప్పలేము, కొన్ని గాడ్స్ ఇది ఉంటుంది. దీనికి చాలా పవిత్రగా కొంచెం మనం నిష్ఠగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, దానం చేస్తూ ఉండాలి, భక్తిపూర్వకంగా స్పిరిచువల్గా లైన్లో ఉండాలి, మెడిటేషన్ చేయాలి. ఇలాంటి చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మీ ఆర్థిక వ్యవస్థ కూడా బాగా అయ్యే అవకాశాలు, కొత్త ఆస్తులు కొనుగోలు చేసుకునే అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ Tula Rashi వారికి ఈ కుజుడు గోచారం చాలా చాలా బాగా ఉంటుంది. కొంతమంది వెహికల్స్ కొనుక్కోవాలనుకుంటారు. వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి కొంతమంది ట్రాన్స్ఫర్స్ కోసం ట్రై చేస్తుంటారు. ఎక్కడో ఉన్నవాళ్ళు ఇంకెక్కడికో, బొంబాయిలో ఉన్నవాళ్ళు హైదరాబాద్కి, పూణేలో ఉన్నవాళ్ళు హైదరాబాద్కి రావాలనుకుంటారు. ఇలాంటి వాళ్ళకి కూడా ట్రై చేసుకుంటే తప్పకుండా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. God bless you.